అల్లుతారు. ఉదాహరణకి ఏదైనా కొన్ని పదాలు చెప్పండి, చెప్తాను. అంటే బ్రెయిన్ ఎలా గుర్తుపెట్టుకోవటానికి ఇష్టపడదు, ఎందుకు రోట్ మెమరీ అవసరం వచ్చింది చెప్పండి. ఒక పదం చెప్పండి. కాకి. ఓకే, మీరు ఇంకే పదం చెప్పండి. జంతువులు, పక్షులు ఏటండి మీ ఇష్టం. జంతువులు, పక్షులు, స్కూలు, ఏదో మీ ఇష్టం వచ్చిన పదం, ఏదో ఒక పదం చెప్పండి. ఏనుగు. ఓకే, చెప్పండి. నెక్స్ట్ చెప్పండి. స్క్రూ డ్రైవర్. అది అలాగా చెప్పండి. రిలేట్ అన పలక. మిగిలిన చెప్పనండి. చెరువు. ఇల్లు. చెప్పండి. చేప. సో ఇలాగ పదాలు వరుసగా పెడతారు. ఈ పదాలని గుర్తుపెట్టుకోవటానికి ఒక కథ అల్లాలన్నమాట. ఒక కథ అల్లాలి. అనగనగా ఒక కాకి ఉంది. ఆ కాకికి ఏనుగు మంచి ఫ్రెండ్ అనమాట. ఆ రెండు కూడా ఒక ఇల్లు కట్టుకోవాలని అనుకున్నాయి. ఇల్లు కట్టుకోవాలని అనుకున్నాయి. ఓకే, ఇల్లు కట్టుకోవాలనుకున్నప్పుడు వాటికి అన్నిటిని బిగించడానికి కోసం స్క్రూ డ్రైవర్ని తెచ్చుకున్నాయి. స్క్రూ డ్రైవర్ తెచ్చుకొని ఆ ఇల్లు ఎక్కడ కట్టుకోవాలి, ఒక చెరువు పక్కన ఇల్లు కట్టుకోవాలనుకున్నాయి. రెండు కలిసి ఇల్లు కట్టుకొని ఒక చేప పట్టుకొని ఆ చేపతో చేపల కూర వండుకున్న తర్వాత ఆ చేప బొమ్మని పలక మీద వేసుకోవాలనుకున్నాయి అన్నారు అనుకోండి ఉదాహరణకి. ఇప్పుడు చెప్పరా పదాలు చెప్పే అని అంటే వెంటనే చెప్పేస్తాడు. ఒక కాకి, ఒక ఏనుగు, ఇల్లు, స్క్రూ డ్రైవర్ చెప్పేస్తున్నారు మీరే. అదే కనుక ఇలా చెప్పమంటే చెప్పలేం. ఇలా చెప్పాలంటే మనం ఏం చేస్తాం తెలుసా? అదే కనుక ప్రైవేట్ స్కూల్స్ అనుకో, కంఠస్థం చేయరా, కాకి ఏనుగు స్క్రూ డ్రైవరు, కాకి ఏనుగు స్క్రూ డ్రైవరు, కాకి ఏనుగు స్క్రూ డ్రైవరు, స్క్రూ డ్రైవరు, పలక పలక పలక, చెరువు ఇల్లు, మొత్తానికి అప్పచెబుతున్నాడు. కానీ కాకి ఏనుగు స్క్రూ డ్రైవర్ తర్వాత మర్చిపోయాడు అనుకోండి, ఇంక మళ్ళీ రాదు. రోట్ మెమరీ ఎంత ఎంత అవసరమో రోట్ మెమరీ అంత ప్రమాదం. అంచేత దీన్ని మనము కేవలం పుస్తకాల కోసమో, ఎక్కాల కోసమో, రైమ్స్ కోసమో వాటికే వాడాలి తప్ప ఇంకా దేనికి అంటే.